హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము సేమియా పాయసము చాలా సింపుల్గా ఎంతసేపు ఉన్నా కానీ గట్టి పడకుండా పలచగా ఉండేటట్టు ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోనికి వెళ్ళి మన ఛానల్కి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఇక్కడ నేను ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఎందుకంటే ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి అనమాట ఈ నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కిస్మిస్, జీడిపప్పులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటానండి. ఎందుకంటే మనకి పాయసంలోనికి కావాలి కాబట్టి. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే, చాలా ఈజీగా, అలాగే ముద్ద అవ్వకుండా ఎంతసేపు అయినా పలచగా ఉంటుందన్నమాట సేమియా అనేది. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా బాగా వేగించండి నెయ్యిలో. మరి నేను ఎక్కువ నెయ్యి వాడనండి, కొంచెం తక్కువగా వాడుతాను. నాకు ఎక్కువ నెయ్యి ఇష్టం ఉండదనమాట. అందుకే ఒక స్పూన్ వేసాను. మీకు నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేపుకున్న తర్వాత ఇవి తీసుకుందాము ఒక కప్పులోకి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో మనము పాలను అయితే వేసుకుందాము. సారీ, పాలను కాదు, సేమియాని వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది ఆల్రెడీ వేపిన సేమియానేనండి, కానీ కాకపోతే ఒక 2 మినిట్స్ వేపుతామని నేను మళ్ళీ వేసాను అనమాట. నెయ్యిలో వేసుకున్నాను. ఇప్పుడు మీకు నెయ్యి సరిపోలేదంటే కొంచెం వేసుకోవచ్చు మళ్ళీ వేపుకోవడానికి. ఇవి కూడా వేపిన తర్వాత పక్కకు తీసుకోండి, ఒక పళ్ళెంలోకి తీసుకొని అదే గిన్నెలో ఇక్కడ నేను అర లీటర్ పాలు వేసుకుంటున్నాను. పాలు వాటర్ కలిపి వేసుకుంటున్నాను అండి. ఒకేసారి నేను పాలల్లో అర లీటర్ పాలు అయితే పావు లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా పొంగు వచ్చే వరకు ఈ పాలని మరిగిద్దామండి. అలా అయితే మనకి చక్కగా ఉంటుంది సేమియా అనేది. చూశారు కదా, పాలు కొంచెం ఇలా తెరులుతున్నాయి కదా. ఇలా తెరిలేటప్పుడు అనమాట మనము సేమియాని ఇందులో వేసుకోవాలండి. మనం వేపుకున్న సేమియాని కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇలా గరిటతో అడుగు అంటిపోతుంది అనమాట. మనం సేమియా వేసాం కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున ముద్దగా ఉండిపోతుంది. ఇది ఒక 70% ఉడికేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ ఉడికిపోతే మనకి ముద్ద పడిపోద్ది అనమాట సేమియా అనేది. సేమియా ఎక్కువగా ఉడకనివ్వకూడదు. ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత మనము ఒక కప్పుతో పంచదార వేసుకుంటున్నామండి. మీకు స్వీట్ని మీరు ఎంత స్వీట్ చాలామంది ఎక్కువ తింటారు, మీకు సరిపోయేటట్టుగా పంచదారని అయితే వేసుకోండి.
ఇలా ఒకసారి కలుపుకోండి మొత్తం ఒకసారి, ఎందుకంటే పంచదార వేసుకున్నాం కదా. అలాగే దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, ఫ్లేవర్ కోసం అనమాట. ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను నేను, ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. చూసారు కదా, మనము నీళ్ళు పాలు సమపాలల్లో వేసామంటే చక్కగా మనకి సేమియా అనేది చిక్కబడకుండా ఎంతసేపు ఉన్నా కానీ మనకి అలానే ఉంటుందండి. కాకపోతే సేమియాలు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. సేమియాలు తక్కువ వేసుకొని పాలు ఎక్కువ వేసుకుంటే కనుక బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అలాగే మీరు లాస్ట్లో చిన్న చిట్కా అండి, ఎప్పుడైనా మనము semiya payasam చేసామంటే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సేమియా పాయసంలో. ఎప్పుడైనా మీరు ఉప్పు వేసి చూడండి, చిటికెడు మరీ ఎక్కువ కాదు. కాసేపు మనము చక్కగా మరగనివ్వాలి. చిన్న మంట మీద మరిగితే మనకి ఇక్కడ సేమియా అనేది రెడీ అయిపోతుంది అనమాట. పల్చగా వస్తుంది ఎంతసేపు అయినా కానీ. ఇదిగో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిటికెడు ఉప్పు అనమాట. సాల్ట్ వేసుకుంటున్నాను. దించే ముందర వేసుకోవాలి. సరే స్టవ్ ఆఫ్ చేసేస్తాము దించేస్తామని టైంలో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా మనకి semiya payasam రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాము రండి. ఎంతసేపు అయినా కానీ మనకి సేమియా ఇలానే ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పే కొలతల్లో మీరు ఒకసారి semiya payasam చేసుకోండి. చూశారు కదా, కాకపోతే సేమియా పుల్లల్ని తక్కువ వేయండి, చాలా బాగుంటుంది, పల్చగా వస్తుంది. అలాగే మనం ఎప్పుడు తింటే అప్పటి వరకు కూడా అలానే ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా మనకి ఇక్కడ semiya payasam చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూశారు కదా అండి, తప్పకుండా ట్రై చేయండి. కుదిరితే మన ఛానల్ని అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.